తెలుగుదేశం పాత కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం పాత కార్యకర్తలు పోవాలి. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే.
వెంకటేశ్వర స్వామి మా బాధ మా బాధలు మా కష్టాలు మాధవరెడ్డి గారు మాకు మాకు చాలా అన్యాయం చేసినారు. మా కష్టాలను వెంకటేశ్వర స్వామి నెరవేర్చాలా. ఎమ్మెల్యే చైతన్యారెడ్డి, నరసింహారెడ్డి గారు వాళ్ళే మాకు న్యాయం చేయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
మాకు గత ఇరవై సంవత్సరములు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కాంగ్రెసు కడపలో ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఇది మాధవిరెడ్డి గారికి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఇచ్చినది మేము తిరుమల తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు ఆ రోజు ముక్కుకొని ఈమెను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ముక్కులు ముక్కుబడి ముక్కుబడి చేసుకున్నాము. తర్వాత అంతై అంతై అంతంతై ఎక్కడికో వెళ్ళిపోయి ఆ మాధవిరెడ్డి గారు విజయం సాధించినారు. విజయం సాధిస్తే కార్యకర్తల అందరిలో ఆశాభావాలు కనిపించినాయి. కానీ కొన్ని నాళ్ళకే వైసీపీ వాళ్ళు ఇది గమనించి ఎనిమిది మందిని, అంటే అష్ట దిగ్పాలకులు ఎనిమిది మంది కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలోకి పంపించి మాకు అష్ట దరిద్రం పట్టేట్టుగా చేసినారు. ఇది ఏమాత్రం సహించము. వారు వాళ్ళ భూములు why YCP ప్రభుత్వంలో వారు సంపాదించుకున్న భూములను కాపాడుకునే దానికి, వాళ్ళు కబ్జాలు చేసిన వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకునే దానికి వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారే కానీ వేరే రకంగా మా పార్టీకి అయితే మేలు చేసేదానికి రాలేదు. మేము ఈ విషయం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి మేము చెప్పినాం, అమ్మ మనము దేవుని కడపలో మనం ప్రచారం మొదలుపెట్టి గెలిచినాం, ఆమెకు ముక్కుబడి దేవునికి ముక్కుబడి వెయ్యి నూట పదాలు టెంకాయలు కొట్టి ముక్కుబడి కూడా తీసుకున్నాము. తర్వాత ఈ వైసీపీ వాళ్ళు మన మీద కుట్ర పడినారు, మనం నాశనం ఆర్థికంగా మనం అణగదొక్కుతున్నారు, అన్యా కూడా ఆమెకు ఎక్కలేదు. అంటే ఆమెను మేము తప్పులు పట్టడం లేదు, మాకు జరుగుతున్న అన్యాయానికి వినేవాళ్ళు లేరు, అధిష్టానం దృష్టికి ఏ రకంగా తీసుకుపోవాలో మాకు తెలియక ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలనే ఉద్దేశంతో పుత్తా నరసింహారెడ్డి గారికి పోదామని చెప్పి కార్యకర్తల మందరము నిర్ణయించుకోవడం జరిగింది. ఆయన అడిగినాము, నా కాడికి వైసీపీ వాళ్ళు ఎవరు రావద్దు, తెలుగుదేశం వాళ్ళు అయితే మీ సమస్యలు నేను చంద్రబాబు నాయుడు లోకేష్ దృష్టికి తీసుకుపోతా, మీకు న్యాయం చేస్తాము, అట్లయితే నా కాడికి రాండి అన్నాడు. కానీ నేను మా ఉద్దేశం ఏమిటంటే వీళ్ళను పుత్తా నరసింహారెడ్డి గారిని మరియు శ్రీనివాసరెడ్డి గారిని, మాధవిరెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని కడప డివిజన్లో యాభై డివిజన్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంలో మేము ఉన్నాము. ఈ ఈ ఈ పార్టీ వైసీపీ నుంచి ఈ పార్టీ ఎనిమిది మంది కార్పొరేటర్లు అంటే అష్టదిక్పాలకులు, మాకు అష్ట దరిద్రం పట్టించిన వాళ్ళను తరిమి తరిమి కొట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళకు టికెట్లు ఇస్తే ఏమాత్రం ఒప్పుకునేది లేదు, వాళ్ళ ఇన్ఛార్జీల పక్కన ఒప్పుకునేదానికి లేదు. నేను వీలైతే ఈ లక్ష్మీ వెంకటేశ్వర సన్నిధిలో అమర దీక్ష కూర్చుంటా మా కార్యకర్తల, తెలుగుదేశం కార్యకర్తల ఆశీర్వాదములతో ఎమ్మెల్యేకి చెప్పినాం, వినలేదు వినలేదు. వాళ్ళు కావాలా, మాకందరూ వైసీపీ వైసీపీ వాళ్ళు కావాలి, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటేనే మనము ఇలా కార్పొరేటర్లో గెలచగలుగుతామనే వాళ్ళ భా భావన ఉండాది. కానీ వాళ్ళకి అర్థమవుతుంది, అందరం ఒక తాటిపైకి వస్తాము. మరి వాళ్ళ మేమైతే మాలలో అయితే చీలికలేం లేవు, మీరు ఇంకొకటి ఒకటి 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 అని వేరే రకంగా తీసుకోకుండా కమలాపురం మైదానికంటే ఒక మాకు ఒక ప్లాట్ఫారం కావాలా. మా గోడు ఇదే వాళ్ళు లేరు కాబట్టి ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో నేను పనిచేసేదానికి లేదని ఆయన నరసింహారెడ్డి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే ఏం చేయాలా మా పరిస్థితి ఏంటంటే, సరే వైసీపీ వాళ్ళకైతే నేను సాయం చేయను, నేను వచ్చే తెలుగుదేశం వాళ్ళు పూర్తి తెలుగుదేశం వారైతే నేను చెప్పగలుగుతాను, చంద్రబాబు నాయుడు కాకుండా చెప్పుకొని మీ రిక్వెస్ట్ ఆ దృష్టికి తీసుకుపోతాను అన్నాడు. మమ్మల్ని విజయవాడకు తీసేపోయేదానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది కూడా జరుగుతుంది. మేము
కేసులు పెట్టి ఇరికిచ్చి మమ్మల్ని ఉన్నారు. ఆ రోజు ఆడిపోయినారు వీళ్ళంతా. అక్కడ ఆ రోజు ఎక్కడ పోయినారు? ఈ ఎమ్మెల్యే కానీ, ఈ వాసు కానీ, ఈ వచ్చిన వైసీపీ వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలు, మేము నిజమైన కార్యకర్తలను మమ్మల్ని పక్కన పెట్టి ఈరోజు వీళ్ళు వైఎస్ఆర్ అని మాకు ఒక ముద్ర వేసిండ్రు. ముద్ర వేసినారు. వాళ్ళను పాపము గెలిపించుకొని అసెంబ్లీలో అమలు పెట్టినారు. ఎవరు? అచ్చమైన తెలుగుదేశం కార్యకర్తలు. వెనకాల వాళ్ళు ఉన్నారు. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, మీకు ఏమన్నా మా బాధలు వినపడుతుందా, మా గోడు వినపడుతుందా మీకు తెలుసు, మీరు గమనించండి. మీకు ఈడుండే కనపడలేదా? మేము ఇంతగా మొత్తుకుంటాం. ఆ పాత కార్యకర్తలు ఏమైనారు? మీరు ఆన్లైన్లో చెక్ చేయండి. మేమేమేం మేము ఏమేమి పోస్టులు అనుభవించినామో, మేము ఏమేమి కార్యక్రమాలు చేసినామో ఒక్కసారి ఆన్లైన్ ఓపెన్ చేయండి. ఎవరు ఎంత పోరాడింది మీ కళ్ళకు కనపడుతుంది. ఎలక్షన్లు వచ్చినాయని ఇప్పుడు కార్యకర్తలు అంటాడవా? ముందంతా ఏమైనాం? ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒక పాట పాడింది పాడింది పాట పాసిపల్లి దాసరి అన్నట్టు నువ్వు ఎప్పటికైనా కార్యకర్తలను నమ్ముకొని నాయకులు వచ్చంటారు పోతంటారు, నా కార్యకర్తలు ఏ పొద్దు పోవరు. మీరు అది గుహించుకోండి. నా నందమూరి తారక రామారావు గారు కార్యకర్తలు నాయకులు కావాలని ఆయన ఆశయాన్ని మీరు దొంగలో దురుస్తున్నారు. ఆయన ఆశయం ఏంది? చంద్ర ఆయన చంద్ర ఆయన మన ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు నాయకులుగా ఎదిగినప్పుడే రాజకీయంగా బలపడతారని మాటిచ్చినాడు.
ఇంతమంది నాయకులతో మేము పనిచేసినాము. ఇట్లాంటి మహిళ మాధవరెడ్డి గారు, ఇట్లాంటి లీడరు, ఇట్లాంటి నాయకురాల్ని నా సర్వీసులో నేను చూడలేదు. అందరితో కలిసి పనిచేసినాం. ఏ నాయకుడు పిలిచినా కానీ తెలుగుదేశం జెండా ఎత్తినాం. కానీ ఈమె పద్ధతి ఏమంటే, ఒక వర్గం లేకపోయిన వాళ్ళు ఈ వర్గం లేక రాకూడదు. నువ్వు నరసింహారెడ్డి వర్గంలో పోయినావు, నువ్వు లక్ష్మీరెడ్డి దగ్గరికి పోయినావు, నువ్వు రావద్దు అని. ఎందుకు రాను? ఎందుకు రాను? మీ ఇంట్లో ఏమన్నా మేము గుమ్మస్తాలమా? మీ ఇంట్లో ఏమన్నా వాచ్మెన్లమా? మీ ఇంట్లో ఏమన్నా మేము జీతగాలమా? పార్టీకి కష్టపడి పని చేసినాం, అన్నీ చేసినాం. ఒక నిండు మహిళను చంద్రబాబు నాయుడు గారి భార్యను నిండు సభలో అవమానించినారు. అట్లా వాటికన్నిటికి ఎవరు ధర్నాలు చేసినారు? చంద్రబాబు గారు జైల్లో ఉంటే ఎవరు ధర్నాలు చేసినారు? నువ్వు చేసినావా? బాబు షూరిటీ గ్యారెంటీ మాతో చేయించుకునింది మా వార్డులో. మరి అన్ని పనులు మా దగ్గర చేయించుకొని ఇప్పుడు మీరొద్దు, మీకు మాకు వైసీపీ వాళ్ళు కావాలా, మీరు తెలుగుదేశం కార్యకర్తలు కాదు అని మమ్మల్ని ముద్ర వేసి వైసీపీ కార్యకర్తలందరినీ పెట్టుకొని ఆమె రాజయోగం అనుభవిస్తుంది. ఇది కలకాలం కూడదు, ఇది అరవై ఏళ్ళ ఉద్యోగం కాదు, ఐదేండ్లే. ఐదేండ్లకు ఎవరుంటారో ఎవరు పోతారో తెలీదు. ఎప్పుడైనా మంచి చేసేవాడికి దారిని పోతా అంటే కూడా నమస్తే పెట్టాలా, నమస్తే.